నా పేరు నరేష్, ఫ- ఫతేపూర్ విలేజ్, జ చిలుపూరు మండలం, జనగాం జిల్లా. మాకు రుణమాఫీ రెండు లక్షల రుణమాఫీ రాలేదు. ఆ, అది ఎందుకు రాలేదంటే ర- మ- మీది జ- రేషన్ కార్డు ఆ, పేర్లు ఇద్దరు ఒక దాంట్లోనే ఉన్నది, అందుకు రాలేదని చెప్తున్నాడు. రెండు లక్షల రుణమాఫీ రావాలంటే ఆ, పైన ఇవి కట్టుకోరు, ఇవి కట్టుకోరు అంటున్నారు. మా దగ్గర డబ్బులు లేవు, మేము కట్టుకోము. మాకు వెంటనే రెండు లక్షల రుణమాఫీ కావాలి. అర- ఇదే సమస్య అంటున్నారు. ఆ, పేరు ఆధార్ కార్డులో ఒక పేరు ఉన్నది, రేషన్ కార్డులో ఒక పేరు ఉన్నది అంటారు, పాస్బుక్ మీద ఒక పేరు ఉన్నది అని చెప్తున్నారు. ఇవన్నీ ఏదో రైతులను మభ్యపెట్టే ప్రయత్నం చేస్తున్నారు. ఏమన్నా ఏమన్నా అంటే అప్లికేషన్ ఇయ్యి, అప్లికేషన్ ఇయ్యి, అప్లికేషన్ ఇచ్చినాం. అప్లికేషన్ ఇచ్చినట్టే మాకేమైనా రిసిప్ట్ ఇస్తారా? ఏది ఇస్తలేరు. ఇచ్చినట్టు అప్లికేషన్ తీసుకుంటారు, వాళ్ళు చూస్తారో చూస్తలేరో, ఏడ పడేస్తారో కూడా మాకు తెలియదు. మాకేంటంటే రెండు లక్షల రుణమాఫీ మా వర్తి వర్తించేలా ప్రభుత్వం చర్యలు చేపట్టాలి వెంబడే.
పదహారు తారీఖు పైసలు కట్టిన వడ్డీ పైసలు ఇంతవరకు పైసలు రేపు మాపు ఇట్లా తిరుగు తిరుగుతాను మూడు వారాలు తిరగబట్టి ఇంకా డబ్బులు వాళ్ళే. ఇక ఇట్లా తిరుగుతా అంటే ఇక రేపు మాపు అని జరుపుతాను. ఇప్పుడు వచ్చినాక అదే అంటాను, ఇంకా వారం రోజులు రమ్మంటాను. డబ్బులు వాళ్ళే. చిల్పూరు గొడుగు వెంకటయ్య.
నా పేరు మాచర్ల స్వామి, మా చిల్పూరు గ్రామం, మండలం, గ్రామం అదే. నేను పంతొమ్మిదవ తారీఖు నాడు డి అసలు వడ్డీ కట్టు అంటే ఒకటి అరవై లక్షలు శాంక్షన్ అయిందంటే మాఫీ అయినాయి అని మెసేజ్ వచ్చింది. రాగానే నేను వచ్చినాం, లాస్ట్ డేట్ కదా అని ఒకరి దగ్గర బదలడుకొచ్చినాం, ఇరవై ఇరవై వేలు అప్పు అని తీసుకొని కట్టేసినాం. త్వర మూడు నాలుగు రోజులలో వస్తాయి అని చెప్పిండ్రు, ఇంతవరకు రావట్లే. నాతోటి కట్టిన వాళ్ళకు పది పదిహేను మందికి వచ్చేసినాయి. మళ్ళీ ఇప్పుడు రోజు ఎల్లుండి రాపో, ఆవల ఎల్లుండి రాపో అంటారు మల్కాపూర్ బ్యాంకు. ఇగో ఈ రోజు వస్తే మళ్ళీ ఇంకా ఎల్లుండి రా అంటుంది. ఇదే చెప్పుడు చెప్తుండ్రు కానీ ఇంతవరకు డబ్బు వాళ్ళే తెచ్చిన కాడ బాధాకరంగా ఉన్నది ఇవ్వడానికి అని.